మనకు తెలిసినటువంటి వాక్య భాగంలో నుండి మనందరికీ తెలుసు, లూకా సువార్తలో పంతొమ్మిదవ అధ్యాయంలో మరి జక్కయ్యను గురించిన కొన్ని తలంపులను మనం తెలుసుకుంటే మంచిదని దేవుడు ప్రేరేపణ ఇచ్చారు. చూడండి, పంతొమ్మిదవ అధ్యాయము. ఆయన సంచరించుచు యెరికో పట్టణములో ప్రవేశించి దారి గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయ్య అని పేరు గల ఒకడు యేసు వెళుతూ చూడగోరెను. గాని పొట్టివాడైనందున జనులు గుంపుగూడి ఉండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానియుండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేలు చెట్టు ఎక్కెను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకుని. చిన్న ప్రార్థన చేస్తున్నా. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడగు దేవా, మీకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాను. ఈ రాత్రి కాలంలో ఎంతవరకు మాకు ఆయుష్ ఇచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చారు, మీ సన్నిధిలో కూర్చుండబెట్టారు, మీ మాటలు వినిపించుకున్నందులకై స్తోత్రాలు. మాలో ఉన్న లోపములను సరిచేసుకోవడానికి మాకు ఈ యొక్క లేఖన భాగములను మీరు అందించుతున్నందులకై స్తోత్రములు. దేవా, ఈ రాత్రి కాలంలో ఈ వాక్య భాగమును మీరు మాకు ఆశీర్వదించి మాకు దీవెనకరముగా దయచేయండి. మీరే మహిమ పొందుమని యేసు ప్రభు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, జక్కయ్య కథ మనకి అందరికీ సుపరిచితమే. అది యెరికో పట్టణం. యెరికో పట్టణము శపించబడింది. శపించబడిన పట్టణమునకు యేసు ప్రభు ఆ త్రోవనే వచ్చుచూ ఉన్నారు. జక్కయ్య అనే పేరు కలిగిన వ్యక్తి సొంకపు గుత్తదారుడుగా ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. అది ఉద్యోగము కాదు, కానీ ఆ దినాలలో వారు కొంత డబ్బు గవర్నమెంట్కి ఇచ్చి వీళ్ళే ఆ ఉద్యోగాన్ని కొనుక్కుంటారు. ప్రజల దగ్గర ఎక్కువ సుంకాన్ని వసూలు చేస్తానికి ఆ రీతిగా చేస్తారని ఒక వ్యాఖ్యానకర్త వ్రాశాడు. సరే, అదంతా మనకు వదిలే కానీ ఆ కథలో ఆయన యొక్క ఉద్యోగం ఏంటంటే సుంకమును వసూలు చేయుట. ఆ రీతిగా ఉన్న జక్కయ్య, జక్కయ్య అనగా అర్థం ఏంటంటే పవిత్రుడు, పరిశుద్ధుడు అనే అర్థాలు వస్తాయి. పరిశుద్ధుడు అనే అర్థం కలిగినటువంటి ఈ యొక్క జక్కయ్య ఆయన గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. ఆ రోజు ఆ దినము జక్కయ్య యొక్క జీవితంలో ఒక గొప్ప మలుపు కలిగినటువంటి సుదినము. ఆ దినము అంతకుముందు ఎన్నోసార్లు ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేసి సంతోషించాడు. కానీ ఈ దినాన ఆ జక్కయ్య పొందినటువంటి సంతోషము తన జీవితంలో అంతకు ముందు కానీ తరువాత కానీ లేని దినము ఆ దినము. ఆ దినమున జక్కయ్య గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. యేసు ఎవరో, యేసు ఎవరో అనేటువంటి ప్రశ్న తన యొక్క హృదయంలోకి వచ్చింది. ఆయన యూదుడే, ఆయన అన్యుడు కాదు, యూదుడే, యూదుడే. కానీ యేసు ఎవరు? మేము క్రీస్తు కొరకు, మెస్సయ్య కొరకు ఎదురు చూస్తున్నాము. మెస్సయ్య వచ్చి ఈ రోమా ప్రభుత్వాన్ని కూలద్రోసి ఒక రాజ్యాన్ని సంపాదించి మమ్ములను తన యొక్క రాజ్యంలో కలుపుకుని యూదులను పరిపాలన చేయడానికి వస్తాడని మెస్సయ్య రాక కొరక ఎదురు చూస్తున్నటువంటి కొంతమంది యూదులలో ఈయన కూడా ఒకడై ఉండవచ్చు. కానీ తన యొక్క ఉద్యోగం ఏంటంటే, ఇదిగో సుంకమును వసూలు చేసి ధనవంతుడయ్యా, ధనవంతుడయ్యా. ఆ ధనవంతుడైనటువంటి జక్కయ్య ఆ హృదయపు ఆశను తీర్చుకోవడానికి అంతకు మునుపు మరి కొంత ఆయన వినప్పుడు ఎవరో యేసు ఎవరో చూడటానికి అంతకు ముందు ఎవరైనా వెళ్ళినాడేమో మనకు తెలియదు. కానీ జనులు గుంపు కూడినందున యేసు ప్రభువును చూడలేకపోయారు.
జనులు గుంపు కూడినందున యేసు ప్రభువును చూడలేకపోయాడు. ఆ రోజున ఆయన చూడాలని దృఢ నిశ్చయంతో ఏం చేశాడంటే, ఇదిగో పరిగెత్తుకొని వెళ్ళి మేడి చెట్టు ఎక్కాడు. మేడి చెట్టు చాలా విశాలంగా పెరిగింది. దాని ఆకులు విశాలంగా ఉంటాయి. ఆ ఆకుల మధ్యలో, ఆ కొమ్మల మధ్యలో కూర్చొని తనను తాను దాచుకుని ప్రభువుని చూస్తా ఉన్నాడు. తనను తాను కప్పుకున్నా. ఆదామా ఆ రోజున, ఆదామా నీవెక్కడ ఉన్నావు అని దేవుడు అడిగే వరకు ఆదాము చేసిన పని ఏమిటి? తన యొక్క దేహమును తన యొక్క హృదయ ఆలోచన చొప్పున కప్పుకుంటా ఉన్నాడు. అలాగుననే ఈ యొక్క జక్కయ్య కూడా ఏం చేస్తున్నాడంటే, తనను ఎవరు చూడకుండా ఆయన ఆ చెట్ల మధ్యలో ఉండే ప్రభువుని చూశాడు. ప్రభువుని చూశాడు. అంతవరకు కథ అయిపోయింది. అసలు ఆయన కథ అయిపోయింది. అంతవరకు ఆయన కథ చూడాలనుకున్నాడు అంతే. ఈయన ఎవరు చూడాలి, ఎంత ఎక్కువ ఉంటాడో, ఎలా ఉంటాడో రంగు అనేది మరి ఆయన హృదయం ఎలా మెదిలిందో కానీ, మరి ఎలా హృదయంలో తలంపు వచ్చిందో కానీ, ఆ తలంపు ఆయనను ఆయన యొక్క పాదముల దగ్గర తీసుకెళ్ళిందండి. జక్కయ్యను ఆ దినము ఆ తలంపు ఎలా ఉందంటే, జక్కయ్య యొక్క జీవితంలో ఎంతో గొప్ప దినం అయిపోయింది. ఆయన చూశాడు, ఆయన కిందకు చూశాడు. ఎవరు? పరిశుద్ధుడని పేరు పెట్టుకుని పాపి. పరిశుద్ధుడైన ప్రభువు కన్నులు పైకెత్తాడు. పాపి అయినటువంటి గుత్తదారుడని, అనేకుల చేత పాపి అని అనేక విధాలుగా అసహింపబడుతున్నటువంటి జక్కయ్య చూడండి, తన్ను తాను కప్పుకొని ప్రభు వైపు చూస్తుంటే పరిశుద్ధుడైన ప్రభువు కన్నులు పైకెత్తాడు. జక్కయ్య అని పిలవగానే జక్కయ్య యొక్క హృదయము ఆ దినాన ఆ మధుర స్వరమునకు, యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమ కలిగిన స్వరమునకు జక్కయ్య హృదయము అసలు తనలో ఉన్నటువంటి ఆ యొక్క భావాలన్నీ కూడా మారిపోయినాయి.
ఒక్కసారి జక్కయ్య అనగానే ఆయన ఎప్పుడు కూడా ప్రభువును చూడలేదు. అంతకు మునుపు ఎవరు కూడా ఈయన పేరు జక్కయ్య అని ఆయన యేసు ప్రభువుకి ఆయన ఎవరు పరిచయం చేయలేదు. కానీ ఒక మధుర స్వరము, ప్రేమ కలిగిన స్వరము, పాప క్షమాపణమిచ్చే స్వరము, ఆ దేవ స్వరముతో ప్రభువు జక్కయ్య త్వరగా దిగు అని చెప్పగానే, ఓ జక్కయ్య త్వర త్వరగా త్వర త్వరగా త్వర త్వరగా ప్రభువు దగ్గరకు వచ్చేసాడు. ఆ స్వరము ఆయనను మార్చివేసింది. ఆ స్వరములో ఆయనకేం కనిపించిందంటే, ప్రభు స్వరము వినగానే తన యొక్క పాపాలన్నీ కూడా గుర్తుకొచ్చినాయండి. ప్రతి మానవునికి వారు చూడండి, జక్కయ్య పైకి తీసుకు ఆ చెట్టు ఎక్కడం ఏం చూపిస్తుందంటే, జక్కయ్యలో ఉన్న గర్వము, అహంకారము, తనలో ఉన్నటువంటి అహంభావము, తనలో ఉన్నటువంటి లోకపు ఆశలు అంత పైకి ఎదిగాడని చూపిస్తున్నాడు. ఆ చెట్టు ఎక్కడంలో జక్కయ్య మనకి ఎలా కనిపిస్తున్నాడంటే, ఈ భూ సంబంధమైనటువంటి వాటి విషయంలో అంత ఎత్తుకు ఎదిగిపోయాడు. పాపపు విషయంలో నన్ను ఎవరు చూడకూడదని జక్కయ్య తను తాను కప్పుకున్నట్లుగా ఆ యొక్క ఆకులు చూపిస్తా ఉన్నాయి. ప్రతి మానవుడు అలాగే చేస్తాడు. నా పాపాలు ఎవరికి తెలియదు, నా పాపాలు ఎవరు చూడకూడదు, నా పాపాలు తెలిస్తే ఇతరులకు చెప్పుతారు అనేటువంటి భయంతో ప్రతి మానవుడు తను తాను కప్పుకోవడానికి వాళ్ళు ఏం చేస్తారంటే ఆదుర్ద పడుతూ ఉంటారు. మంచి పనులు, నేను ఎలా కనపడకుండా ఉంటా, ఎలా కనపడకుండా ఉంటా. ప్రియులారా, ఇశ్రాయేలు గురించి హోషేయ గ్రంథము నాలుగో అధ్యాయం ఏడో వచనంలో ఏముంటుందంటే, వాళ్ళు అధికముగా సంపాదించిన కొలది వారు అధిక పాపం చేసేవారు. మానవుని యొక్క హృదయం అంతే. ప్రతి ఈ లోకంలో ఆశించే ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు కూడా జక్కయ్య లాంటి వాళ్ళే. జక్కయ్య పొట్టివాడు. బైబిల్ ఏం చెప్తుందంటే, ఏ భేదములు లేదు, అందరూ పాపములు చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. మహిమను పొందలేకపోవటంలో ప్రతి ఒక్కరూ పొట్టివారే. వారి హృదయము సంకుచితమైనది, వారి యొక్క జీవితము, వారి యొక్క ఆత్మీయ జీవితము పొట్టితనముగా పురుషతనముగానే ఉన్నది. కనుకనే ఆ పొట్టివాడైనటువంటి జక్కయ్య యేసు ప్రభుని ఎద ఎదగటానికి ఎలా వచ్చాడు? ఈనాడు యేసుక్రీస్తు ప్రభుని ఎరగని వారు రావాలి. యేసు ప్రభు ఏం చెప్పాడంటే, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకమునకు నశించిన పాపి, ప్రతి మానవుడు పాపే. యేసు ప్రభువుని అంగీకరించిన వెంటనే వాడు నీతిమంతులవుతారు. యేసు ప్రభువుని దగ్గర పాప క్షమాపణ హృదయ పూర్తిగా, పై పైన కాదు, హృదయ పూర్తిగా పాప క్షమాపణ పొందిన వెంటనే నీ యొక్క పేరు దేవ గ్రంథంలో రాయబడింది. పై పైన హృదయ పూర్తిగా కాకుండా పెదవులతో పై పైన నువ్వు అడిగేవా, నీ ప్రార్థన కట్టుతా. నీ ప్రార్థన దేవునికి అంగీకారం ఉండదు, అంగీకారం అంగీకారంగా ఉండదు. ప్రార్థన దేవునికి ఇష్టమైన ప్రార్థన మనం చేయాలి. అంగీకరించడం ప్రియులారా, నీతిమంతులుగా తీర్చబడతాం. మనం మన హృదయంలో విశ్వసించి పెదవులతో పాపాలు ఒప్పుకున్నప్పుడు ఆయన మనల్ని నీతిమంతులుగా తీరుస్తారు. దానికి బాప్తిసం అక్కర్లేదు. ప్రొద్దున సహోదరుడు చెప్పినట్లుగా బాప్తిసం పొందినప్పుడు నీతిమంతులు నీతి లభించదు. అది మనుషుల యొక్క సాక్ష్యం కోసమే. నీ బ్రతుకు అంతకుముందు చూసిన వాళ్ళు నువ్వు బాప్తిసం పొందిన తర్వాత నీ క్రియలు చూసి సంతోషించాలన్న దృక్పథంతోనే బాప్తిసం. అంతేగాని బాప్తిసం తీసుకుంటే నీతిమంతులు ఎవరు? అది భ్రమ, అది భ్రమ. ఎప్పుడు కూడా ప్రభువుని అంగీకరించకుండా బాప్తిసం తీసుకోబాకండి, చాలా ప్రమాదం అది. ప్రియులారా, మీకు చేతులెత్తి దండం పెట్టి చెబుతున్నా, బాప్తిసానికి త్వరపడబాకండి. మొట్టమొదటిగా పాప క్షమాపణ అనుభవం రండి. ఆ తరువాత వ్యక్తిగతమైనటువంటి ఓ ప్రియమైన వారారా, శోధనలు వచ్చినప్పుడు, ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు వచ్చినప్పుడు తట్టుకున్న తరువాత నేను బాప్తిసం తీసుకోవాలని ఒక తలంపు పరిశుద్ధాత్మ దేవుడు మీ హృదయంలో పుట్టిస్తారు. అప్పటి వరకు మీరెవరు కూడా బాప్తిసానికి త్వరపడబాకండి. చాలా ప్రమాదాలు మీకు తెలియదు. ఈనాడు అనేక మంది బాప్తిసానికి ముంచేసి అనేక మందిని పెడద్రోవ పట్టిస్తున్నారు. నా ప్రియమైన వారు, మనం అందులోకి వెళ్ళకూడదండి. నీ ఉచితంగా నీతిమంతులు నీతిమంతులు నీతిమంతులుగా తీర్చబడతాం ఉచితమే. కానీ ఓ ప్రియమైన వాళ్ళ చూడండి, జక్కయ్య వలె జక్కయ్య ఏం చేశాడు? ఇదిగో చూడాలనుకున్నాడు. ఈ రాత్రి యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకునని వారు యేసు ప్రభువుని చూడాలి.
ఎలా చూడాలి? మనోనేత్రములు వెలిగింపబడాలి. ఈ యుగ సంబంధమైన దేవత ఏం చేస్తుంది? ఏం చేస్తుంది? వారి యొక్క కన్నులకు, మనోనేత్రములకు గుడ్డితనము కలుగు చేస్తుంది. ఈ లోక వాసులు, ఈ లోకంలో ఉన్నావా? నిన్ను చూచి నా బిడ్డ ఇదిగో నేను నీ ఇంటిలోకి వస్తున్నా, నీ హృదయంలోకి వస్తున్నా అని చెప్పి నీ హృదయంలో ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయంలో ఉంటున్నాడు. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు తలుపు తట్టుచుండగా నీ హృదయాన్ని నువ్వు తెరువు, కఠినపరుచుకున్నమా. ఇన్ని దినాలు కఠినపరుచుకున్నావేమో నాకు మాకు తెలియదు, కానీ ఈ దినమున దేవుడు నీతో మాట్లాడినప్పుడు నీ హృదయము ప్రభువుకి అంకితం చేయి. నీ హృదయంలో ప్రభు ఉంటాడు, నిన్ను నడిపిస్తాడు. నువ్వు భయపడమా, రేపేం సంభవించుద్దని భయపడబాకు. రేపటి దినము దాని సంగతులను గుర్తది విచారించు. అంతేకాని నువ్వు భయపడక్కర్లేదు. ప్రభువు నమ్ముకున్న మనము భయం లేకుండా ఆయనే నా ఆశ్రయము దుర్గము అని ఇదిగో దావీదు భక్తుడు చెప్పినట్లుగా దావీదుకున్న దేవుడే మన దేవుడు. కనుక మనం ఏం చేయాలంటే ఈ రాత్రి మనలో ఉన్న లోపాల కొరకై మనం ఏం చేయాలంటే ప్రియమైన వారులారా, ప్రభువుని చూడాలి, వెతకడం వెతకాలి. నశించిపోయిన యెరికో పట్టణంలో వచ్చుచున్నప్పుడు జక్కయ్య కనబడ్డాడు. ఒకవేళ నీవు కూడా నశించిపోయి ఉన్నావేమో, ఈ రాత్రి కాలంలో జక్కయ్య వలె చూడగోరును, అది చూచి రక్షణ పొందును, రక్షణ పొంది పరలోకము రమ్మని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడు దేవా, నీకు వందనాలు. ఈ రాత్రి కాలంలో మా హృదయంలో తెరవండి, జక్కయ్య వలె మేము ఆనందించుటకు మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.